Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
కనిగిరి తహసీల్దార్ రవిశంకర్ను సస్పెండ్ చేస్తూ కలెక్టర్ రాజాబాబు శుక్రవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. రవిశంకర్ అడ్డగోలుగా అసైన్మెంట్ భూములను వెబ్ల్యాండ్లో నమోదు చేసినట్లు ఫిర్యాదులు వచ్చాయి. ఒంగోలు ఆర్డీఓ విచారణ చేసి అక్రమాలు జరిగినట్లు గుర్తించి నివేదికను ఇచ్చారు. దీంతో తహసీల్దార్ రవిశంకర్పై కలెక్టర్ వేటు వేశారు.